బాగా ఫేమస్ అయిన ఈ లింగయ్య చట్నీని ఒక్కసారి తిన్నారంటే ప్రతిసారి టిఫిన్లోకి ఇదే చేసుకుని తింటారండి. అంత బాగుంది ఈ చట్నీ. అందరూ తప్పక ట్రై చేయండి. అన్ని టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి అయితే చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. కళాయిలోకి నూనె వేసి, నూనె వేడెక్కాక మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసి వేగాక, ఒకవేళ కారం వేసేటట్టయితే కనుక పల్లీలు వేగాక వేయాలండి. నేను ఎండుమిరపకాయలు వేసి చేశాను, అవి లాస్ట్లో వేయండి. కారం అయితే వేపిన పల్లీలు కూడా వేసుకుని ఐదు నిమిషాలు వేగాక వెల్లుల్లి రెబ్బలు వేసి వేగాక చింతపండు రసం వేసి బాగా కలిపి రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి కడాయిలో నూనె వేసి, నూనె కాగాక ఆవాలు జీలకర్ర వేసి వేగాక మినపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుని బాగా దోరగా వేగాక కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి ఇది కూడా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా పౌడర్ చేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు తినేటప్పుడు మీకు ఎంత పలచగా కావాలో అంతవరకు వాటర్ పోసుకుని టిఫిన్స్లోకి సర్వ్ చేసుకుని తినడమే. వేడివేడి ఇడ్లీ మీద నెయ్యి వేసుకుని ఈ చట్నీ వేసుకుని అలాగే మునగాకు పొడిలో కూడా నెయ్యి వేసుకుని తింటే అసలు సూపర్ అండి. అందరు తప్పక ట్రై చేయండి. మునగాకు పొడి కూడా ఆల్రెడీగా వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. Thank you for watching from sweettoothbakes.